అందరికీ నమస్కారం. మనందరి జీవితంలో వయస్సు పెరగడమనేది ఒక సహజమైన ప్రక్రియ కదా? కాని దానితో పాటు వచ్చే మానసిక, సామాజిక సవాళ్లు చాలా ఉంటాయి. పండిత్ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు తన వృద్ధోంకి సమస్యాయం ఔర్ సమాధాన్ అనే అద్భుతమైన పుస్తకంలో ఈ సవాళ్లను ఎలా అధిగమించాలో ఎంతో చక్కగా వివరించారు. ఈరోజు మనం ఆ పరిష్కారాలను కొంచెం లోతుగా చూద్దాం. సరే, మరి ఈరోజు మన ప్రయాణం ఎలా సాగుతుందో చూద్దాం. ముందుగా గతం మనల్ని ఎలా వెనక్కి లాగుతుందో అర్థం చేసుకుని, ఆ తర్వాత మనం ఇతరులపై పెట్టుకునే అంచనాల వల్ల కలిగే బాధ గురించి, మనసులో శాంతిని ఎలా నింపుకోవాలనే దాని గురించి, అదానే జీవితానికి ఒక కొత్త అర్థాన్ని ఎలా ఇవ్వాలో చర్చిస్తాం. చివరగా వృద్ధాప్యంలో దాగి ఉన్న అసలైన వివేకాన్ని ఎలా పొందాలో తెలుసుకుందాం.
మొట్టమొదటగా చాలామంది పెద్ద వయసులో ఎదుర్కొనే అతిపెద్ద సమస్య ఏంటో తెలుసా? మన లోపల జరిగే సంఘర్షణే. అదే గడిచిపోయిన జ్ఞాపకాలు, తీరని కోరికల భారం. వృద్ధాప్యంలో మనశ్శాంతిని దెబ్బతీసే అతిపెద్ద శత్రువు ఇదేనని చెప్పొచ్చు.
ఈ పుస్తకంలో మొట్టమొదట చెప్పే విషయమేంటంటే, తిరిగి జీవించలేని గతాన్ని పట్టుకుని వేలాడటం ఆపండి అని. యవ్వనంలో ఉన్న శక్తి, ఉత్సాహం వేరు. వాటిని ప్రస్తుత శారీరక స్థితులతో పోల్చుకుంటూ బాధపడటం వల్ల లాభమేముంది? అది మనల్ని మరింత కుంగదీస్తుంది, అంతే.
అంటే ఎప్పుడూ అయ్యో నేనేమీ చెయ్యలేకపోయానే అని బాధపడటమనేది వృద్ధాప్యంలో ఒక పదునైన కత్తిలా మనసును గుచ్చుకుంటుంది. దీనికి పరిష్కారమేంటంటే మన దృష్టిని కృతజ్ఞత వైపు మళ్లించడం. అది చెయ్యలేకపోయాను అని బాధపడటం కన్నా, సరే నేనిది చెయ్యగలిగాను కదా అని సంతోషించడం నేర్చుకోవాలి.
సరే, ఈ గతం అనే భారాన్ని పక్కన పెడితే మరి వర్తమానం సంగతేంటి? ముఖ్యంగా మన కుటుంబ సభ్యులతో మన సంబంధాలెలా ఉంటాయి? గతం నుంచి బయటపడ్డాక వర్తమానంలోని ఈ సంబంధాలు మనల్ని ఎలా ప్రభావితం చేస్తాయో ఇప్పుడు చూద్దాం.
ఇది చాలామంది వృద్ధులు మదనపడే ప్రశ్న కదూ. మన కళ్ల ముందే పెరిగిన పిల్లలు, వాళ్లకోసం సర్వస్వం త్యాగం చేశాం, కాని వాళ్లే మనల్ని పట్టించుకోవట్లేదని బాధ. ఇది చాలామందిని మానసికంగా వేధిస్తోంది.
అసలు ఈ బాధకు కారణం ఎక్కడుందో ఈ పుస్తకం చాలా స్పష్టంగా చెప్తోంది. సమస్య పిల్లల ప్రవర్తనలో కాదు, మనం వాళ్లమీద పెట్టుకునే అంచనాల్లోనే ఉంది. పిల్లల పెంపకాన్ని ఒక వ్యాపార లావాదేవీలా చూస్తే, మనం వాళ్లమీద పెట్టిన పెట్టుబడికి ప్రతిఫలం ఆశిస్తే నిరాశ తప్పదు. అందుకే అంటారు కదా, మంచి చేసి బావిలో వెయ్యాలి అని.
అంటే చూడండి, దీనికి అసలైన పరిష్కారమేంటో తెలుసా? ఇతరుల నుంచి గుర్తింపు కావాలి అనే కోరికను వదిలేయడమే. పిల్లలు మన పట్ల ఎంత శ్రద్ధ చూపిస్తే అంత స్వీకరించి ఆనందంగా ఉండాలి. అంతకు మించి ఏమీ ఆశించకుండా ఉండగలిగితే ఈ బాధే ఉండదు.
ఓకే, సమస్యల గురించి అర్థమైంది. మరి పరిష్కారమేంటి? మనసులో ఆ శాంతిని ఎలా తీసుకురావాలి? ఇప్పుడు దాని గురించి చూద్దాం.
మనసు ప్రశాంతంగా ఉంటే బయట పరిస్థితులు మనల్ని అంతగా ప్రభావితం చెయ్యలేవు.
ఇక్కడ ఎంత అద్భుతమైన పోలిక వాడారో చూడండి. పాము తన కుబుసాన్ని ఎలా అయితే విడిచిపెట్టి తేలికపడుతుందో, అలానే యవ్వనంలోని చెడు అలవాట్లను, వ్యసనాలను వదిలేయాలట. వాటిని వదిలేస్తే మనస్సు, శరీరం రెండూ తేలికపడి ఎంతో హాయిగా ఉంటుంది.
వృద్ధాప్యం అనే భవనానికి నాలుగు బలమైన స్తంభాలు లాంటివే అని చెప్తారు. అవేంటంటే సహనం అంటే ఓపికగా ఉండటం, సంతృప్తి అంటే ఉన్నదానితో తృప్తిగా ఉండటం, నిర్లిప్తత అంటే దేనిమీద అతిగా వ్యామోహం పెంచుకోకపోవడం, మరియు నిష్పక్షపాతం అంటే అందరినీ సమానంగా చూడటం. ఇవే మనశ్శాంతికి మూలాధారాలు.
మనసులో శాంతి కుదిరిన తర్వాత అక్కడితో జీవితం అయిపోయినట్టు కాదు. నిజానికి అక్కడ్నుంచే అసలైన కొత్త అధ్యాయం మొదలవుతుంది. జీవితానికి ఒక కొత్త అర్థాన్ని, ఉద్దేశ్యాన్ని ఇవ్వొచ్చు. ఈ పుస్తకం ఒక సింపుల్ ఫార్ములా ఇస్తోంది. మన రోజుని నాలుగు సమాన భాగాలుగా విభజించుకోమంటుంది. కొంత సమయం శారీరక శ్రమకు, మరికొంత సమయం సమాజసేవకు, ఇంకొంత ఆధ్యాత్మిక సాధనకు, చివరిగా కాస్త సమయం మంచి పుస్తకాలు చదవడానికి, ఆలోచించడానికి కేటాయించాలి. ఇలా చేస్తే జీవితం సంపూర్ణంగా ఉంటుంది.
ఇక ఆరోగ్యంగా, ఆనందంగా జీవించడానికి 5 కీలక సూత్రాలు ఉన్నాయి. అవి: మంచి ఆహారం, ఒక పద్ధతి ప్రకారం జీవించడం, శరీరానికి తగినంత పని చెప్పడం, ఎప్పుడూ ఉల్లాసంగా ఉండటం మరియు మంచి ఆశయాల కోసం జీవించడం. ఇవి పాటిస్తే చాలు, వృద్ధాప్యం కూడా ఆరోగ్యంగా గడిచిపోతుంది.
ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయమేంటంటే, పూర్తిగా ఖాళీగా కూర్చోవడమనేది చాలా ప్రమాదకరం. శరీరాన్ని, మనసును చురుగ్గా ఉంచడానికి ఎప్పుడూ ఏదో ఒక చిన్న పని చేస్తూ ఉండాలి. అది ఇంటి పనైనా సరే, సమాజ సేవైనా సరే. అప్పుడే అనవసరమైన ఆలోచనలు రాకుండా ఉంటాయి.
సరే, ఇవన్నీ బానేనే ఉన్నాయి. కాని అసలు వృద్ధాప్యం అంటే ఏంటి? దానిని మనం చూసే దృష్టిని ఎలా మార్చుకోవాలి? ఇప్పుడు ఫైనల్గా ఈ విషయం గురించి మాట్లాడుకుందాం. వృద్ధాప్యాన్ని ఒక శాపంగా కాకుండా ఒక వరంగా ఎలా చూడాలో తెలుసుకుందాం.
ఇక్కడ ఒక సింపుల్ ఉదాహరణతో ఎంత బాగా వివరించారో చూడండి. మన జీవితం ఒక స్కూల్ లాంటిదట. యవ్వనం రాగానే బాల్యం పోయిందని, వృద్ధాప్యం రాగానే యవ్వనం పోయిందని ఏడవడం అవివేకం. ఒక విద్యార్థి పై తరగతికి వెళ్ళినప్పుడు సంతోషిస్తాడు కాని పాత తరగతి కోసం ఏడవడు కదా. జీవితంలోని ప్రతి దశను అలాగే స్వీకరించాలి.
ఇక జీవితంలో చివరిదైన మరణం గురించి కూడా మన ఆలోచనా విధానాన్ని మార్చుకోవచ్చు. దాని యొక్క భయంకరమైన ముగింపులా కాకుండా ఒక కొత్త రోజుకు ముందొచ్చే నిద్రలాగా, లేదా పాత బట్టలు విరిచి కొత్తవి వేసుకోవడం లాంటి ఒక సహజమైన మార్పుగా చూడొచ్చు. అప్పుడు భయం పోయి శాంతి దొరుకుతుంది.
అంతే, వృద్ధాప్యం అనేది శరీరానికి మాత్రమే, మనస్సుకి కాదు. ఇదే అసలైన రహస్యం. శరీరం ముడతలు పడినా మనస్సునెప్పుడూ చైతన్యవంతంగా, ఉత్సాహంగా ఉంచుకోవచ్చు. అనవసరమైన భారాలతో నిండిన మనస్సే నిజమైన అకాల వృద్ధాప్యం.
సో చివరిగా మనం అర్థం చేసుకోవాల్సింది ఇదే. వృద్ధాప్యమనేది ఒక శాపం కాదు, అదొక వరం. జీవితాంతం మనం సంపాదించిన అనుభవాన్ని, జ్ఞానాన్ని ఉపయోగించి పరిపూర్ణతను సాధించడానికి దేవుడిచ్చిన ఒక గొప్ప అవకాశం. దాన్ని క్షీణతగా కాదు, ఆధ్యాత్మిక ఎదుగుదల యొక్క అత్యంత అర్థవంతమైన అధ్యాయంగా చూడాలి.